తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్యవైశ్య మహాసభ సభ్యుల యొక్క పరిస్థితి ఎట్లా ఉంది? నిజంగా ఇక్కడ అంటే కులాల వారీగా చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకుంటున్నాయా? ఎస్, అదే కోవలకి ఈరోజు మనము ఒక చర్చ పెట్టడం జరిగింది, Mahabubabad కి రావడం జరిగింది.
Sir
మనతోని ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షులు ఉన్నటువంటి తల్లాడ వెంకటరామారావు గారు మనతో ఉన్నారు.
Venkatarama
వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే Sir, బాగున్నారా?
sir. ఓకే, నమస్తే సార్, బాగున్నా సార్.
సార్, జిల్లా అధ్యక్షులుగా మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
6 months అవుతుంది సార్.
6 months అవుతుంది, 1 year కూడా కంప్లీట్ కాలే.
అవును, కాలేదు సార్.
ఓకే, యాక్చువల్లీ మీ ఓటింగ్ ప్రాసెస్ ఎట్లా జరుగుతుంది?
మహాసభ ఆదేశానుసారం ప్రకారం ప్రతి రాష్ట్రం నుంచి 33 జిల్లాలకు ఎన్నికల పరిశీలకులు ఇద్దరు పంపిస్తారు. Mahabubabad జిల్లా ఇప్పుడు ప్రెస్ అధ్యక్షుడు నేను ఉన్నాను అనుకోండి, నా పీరియడ్ 2 years అయిపోయినాక అక్కడి నుంచి పంపిస్తారు. వాళ్ళు మహాసభ ఆదేశానుసారం వాళ్ళు వచ్చిన తర్వాత మమ్మల్ని పిలిచి డేట్ కన్ఫర్మ్ చేసి, బాబు నీ పీరియడ్ అయిపోయింది, నెక్స్ట్ డేట్ ఏర్పాటు చేయండి నాకు ఇంటిమేషన్ ఇచ్చిపోతారు. నేను దాని ఓటర్ లిస్ట్ అంతా తయారు చేసి డేట్ ఏర్పాటు చేసి కూర్చున్న తర్వాత ఆ రోజు సింగిల్ నామినేషన్ నేను ఏదలుచుకుంటే నేనే వేసుకోవచ్చు, లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా వేసుకుంటే ఎలక్షన్ ఉంటుంది, సింగిల్ నామినేషన్ అయితే మళ్ళీ డిక్లేర్ చేసిపోతారు సార్. మా పద్ధతి అది.
జిల్లా అధ్యక్ష పదవి కావాలని పట్టుపట్టి మరీ తీసుకున్నారట మీరు, నిజమేనా?
లేదు సార్, నా సర్వీస్ గుర్తింపు చూసే ఇచ్చింది మహాసభ.
అంతేనా?
23 5 years నుంచి యునానిమస్ అంటే సింగిల్ నామినేషన్
యునానిమస్ అయితే కాదు కదా? యునానిమస్. ఓకే, అంటే ఓటింగ్ ప్రాసెస్ ఏం జరగలే.
జరగలే, Single nomination
okay, ఇంకొక అభ్యర్థి నిలబడలేదు.
నిలబడలే.
ఓకే, ఎందుకు నిలబడలేదు?
అది ప్రజలలో నేను సంపాదించిన మంచితనం, నా యొక్క సేవ వినియోగించుకోవడానికి వాళ్ళు నన్ను కోరుకున్నారు.
పేరు.
వాళ్ళ యొక్క కోరిక ప్రకారం వాళ్ళకి సార్
మంచితనం అనే ఒక మాట అన్నారు మీరు. ఇప్పటిదాకా మీరు మీ జిల్లా ప్రజలకి అంటే మీ కులస్తులకే ఏం చేసిళ్ళు మీరు?
సార్ మా మండలాన్ని చేసి, ఇది జిల్లా ఇప్పుడు ఫస్ట్ సారిపోవటం మరిపడ మండలం 10 ఏళ్ళు అధ్యక్షుని చేశా.
ఏ మండలం ఇది? మరిపెడ మండలం.
అయితే 2 టైమ్సే కానీ వాళ్ళంతా అవతల వాళ్ళు కూడా నువ్వే ఉండాలని చెప్పి 10 years చేశారు. మెయిన్ ఇంపార్టెంట్గా మరిపడ బంగ్లాలో శ్మశాన వాటిక లేదు. ఆర్యవైశ్య శ్మశాన వాటికకు 1 ఎకరం 7 గుంటల భూమి కొన్ని కుటుంబాలు చందాలు వేసుకొని జాగా కొనుక్కున్నాం. కొనుక్కున్న తర్వాత ఎమ్మెల్యే గారి దగ్గర ఇట్లా మేము జాగా కొనుక్కున్నాం సార్ అని చెప్పడం జరిగింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఎమ్మెల్యే గారు స్పందించి CDF నుంచి 5 lakhs sanction చేశారు మాకు. ఒక రూము, ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసేసినారు.
వైకుంఠ ధామాలు సర్పంచ్ గారు కట్టిస్తారు కదా,
మాకు అప్పుడు ఆ స్కీమ్ లేదు సార్, అప్పుడు లేదు.
ఆ స్కీమ్ లేదు.
ఇప్పుడు ఈ రోజు వరకు కూడా మరిపడలో గవర్నమెంట్ స్కీమ్ లేదు సార్. ఎవరిది వాళ్ళ సంఘాలే ఉన్నాయి చాలా వరకు. మరిపడ విలేజ్లు ఉంది మళ్ళీ అది మీరు అన్నది.
అంతేనా? ఆహా, ఓకే ఓకే.
మరిపడ బంగ్లా లేదు.
బంగ్లాలో లేదు.
బంగ్లాలు ఏంటంటే ప్రతి వాళ్ళు ల్యాండ్ లార్డు, వాళ్ళు సొంత భూమిలో తగిలేసుకుంటారు, బొందలు పెట్టుకుంటారు.
Okay okay
ఇలాంటి వాటికి మా వైశ్యులకు లేకపోయేసరికి నేను పోరాటి తీసుకున్నాను. దాని తర్వాత మమ్మల్ని చూసి పద్మశాలి తీసుకున్నారు. అయితే అందరం కూడా కలిసి ఒక సంఘం మరి హిందువులకు ఒక ఏర్పాటు చేద్దామంటే సాధ్యం కాలేదు. ఇక లాభం లేదని మా వైశ్య సంఘం వరకు తీసుకోవడం జరిగింది. నాకు అందరు సహకరించారు. దాని చుట్టూ ఫినిషింగ్ చేసుకున్నాం. ఇంకొక వైపు ఫినిషింగ్ ఉంది, బోర్ ఉంది, కానీ బోర్ సఫిషియెంట్ వాటర్ రావట్లేదు. అది చూసి మాత్రం ప్రజలు నాకు ఏ వైశ్యుడికి ఆపద ఉన్నా ఎనీ టైం సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నా. మరిపడ బంగ్లాలో
ఓకే, వైశ్య కార్పొరేషన్ అయితే ఏర్పాటైంది.
ఏర్పడింది. నిధి మాత్రం రాలేదు, ఇంకా నిధి రాలేదు సార్.
నిధులు ఇంకా జమ కాలేదు. మీ ఒపీనియన్ ఏంటి దాని మీద?
అంటే కార్పొరేషన్ ఏర్పాటు అవ్వడం మీద మీ అభిప్రాయం?
నిధులు వచ్చి కార్పొరేషన్ ఏర్పాటు చాలా మంచి పని. కాకపోతే బీద వయస్సులకు విద్యార్థులు చదువుకునే పిల్లలకు కొంచెం ఆర్థికంగా తోడ్పాటుగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి మెరిట్ స్టూడెంట్స్కు వాళ్ళు లోన్ ఇస్తా ఉంటే వీళ్ళు తర్వాత ఎడ్యుకేషన్ లోను ఇంట్రెస్ట్ లేకుండా మాఫీ చేసేటట్టు ప్రయత్నం చేస్తే బాగుంటుందని మా ఉద్దేశం సార్. అట్లయితే బాగా యాక్టివ్ చదువుకుంటూ మా వైశ్య కుటుంబాలు కూడా బీద ఉన్నారు, ధనిక ఉన్నారు, మధ్య రకం ఉన్నారు సార్.
ఓకే.
కాబట్టి వాళ్ళకు కూడా సముచిత న్యాయం చేయాలని నా కోరిక.
ఈ Mahabubabad జిల్లా వ్యాప్తంగా మీ వైశ్యుల యొక్క శాతం ఎంత ఉండొచ్చు?
6% వస్తుంది సార్.
6%. ఎన్ని కుటుంబాలు ఉండొచ్చు?
600 కుటుంబాలు ఉంటాయి సార్ అందాజా.
ఇంచుమించుగా 600 కుటుంబాలు.
అందాజా అందాజా.
ఈ 600 కుటుంబాలు కాంగ్రెస్కి సపోర్ట్ చేశాయా? ఎందుకంటే మీరు బేసికలీ కాంగ్రెస్ వాది అన్నట్టుగా నేను తెలుసుకున్నాను.
ఆ voter sir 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 okay sir.
so ఆ పాయింట్ ఆఫ్ క్వశ్చన్ వేస్తా ఉన్నాను, ఏం చెప్తారు?
అయితే మేజర్ Mahabubabad 400 కుటుంబాలు ఉంటాయి సార్. నెక్స్ట్ తొర్రూరు 200 ఉంటాయి, మరిపెడ 200 ఉంటాయి. ఈ మూడు వీటి మీద ఆధారపడుతుంది. మిగతా అన్ని కేసముద్రం కానివ్వండి, మిగతా గూడూరు కానివ్వండి, అన్ని 10-12 కుటుంబాలు ఉన్నాయి. ఈ మూడు వీటి మీద ఆధారపడుతుంది కాబట్టి చాలా వరకు వైశ్యులు కాంగ్రెస్కే సపోర్ట్ చేశారనే రూమర్ అయితే వచ్చేసింది. అది కూడా యథార్థమే కావచ్చు. మరి ఎవరు చేయండి ఇన్ని ఓట్లయితే రావు కదా సార్ అది అని అంచనా.
రైట్ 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 మీ
కాకపోతే మా వైశ్యులు కూడా ఇతర పార్టీలో కూడా ఉంటారు, బలవంతం చేయమేము. సరే ప్రయత్నాన్ని చేస్తాం, చేసేంత వరకు వ్యక్తిగతంగా చూస్తాం, సామాజికంగా చూస్తాం, అన్ని విధాలు చూస్తే ఓటింగ్ రాని పోవటానికి ప్రయత్నం చేస్తాం.
ఇప్పుడు వైశ్య సంఘంలో మీదొక సంఘం, వైశ్య కులంలో మీదొక సంఘం, ఇలా 2-3 కులాలు 2-3 సంఘాలు అయితే ఉన్నాయి.
సంఘం కులం అవును అవును సార్,
మరి
అవునే సార్, 2-3 ఉన్నాయి. రెడ్డి సంఘం ఉంది, మేర సంఘం ఉంది.
మీ కులంలోనే
మా కులంలో ఐవీఎఫ్ అని ఒకటి ఉప్పల్ శ్రీనివాస్ గుప్తా గారు ఈ మధ్య ఏర్పాటు చేశారు. అయితే ఐవీఎఫ్కు మా ఆర్యవైశ్య మహాసభకు చాలా
ఒకటే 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 సంఘం ఉందా?
రెండైనా సార్. ఇప్పుడు ఐవీఎఫ్ వచ్చింది, ఐవీఎఫ్ వచ్చింది అంతే సార్, రెండే.
మీదొకటి వారొకటి, రెండేనా? ఓకే.
కానీ మహాసభకున్న ఆదేశానుసారం ఐవీఎఫ్లో లేవు. ఆ బైలాస్కి బైలాస్కి చాలా తేడా ఉంది. ఈ బైలాస్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి ఆర్యవైశ్య మహాసభ. దీంట్లో ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా మాకు 5 ఎకరాల ల్యాండ్ ఉప్పల్లో బాగా అయితే వేయడం జరిగింది. అప్పటికైనా అప్పుడు ఇంకా కన్స్ట్రక్షన్ ఏం చేయలేదు, దాన్ని లెవెల్ చేయించాం. ఈసారి మళ్ళీ అదే అధ్యక్షుల వారితోటి దాని చుట్టూ ఫినిషింగ్ చేయించుకొని కళ్యాణ మండపం లాంటిది కట్టుకోవాలని ప్రతిపాదన పెడతారు మా అధ్యక్షుల వారు. 33 జిల్లాల అధ్యక్షులను కూడా వారు సహకరిస్తాను. వారు కూడా చాలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత చాలా పోరాడి మన వైశ్య బిల్డింగ్ ఇప్పేయడానికి ప్రయత్నం చేశారు హైదరాబాద్ చింతల బస్తీలో. ఆ బిల్డింగ్ కూడా అప్పుడు రోశయ్య గారి ఆధ్వర్యంలో అక్కడ ఉన్న పర్సెంటేజ్ల ప్రకారం చూస్తే 72% ఆంధ్రలో డిపార్ట్మెంట్లు ఉన్నాయి, 27% 28% తెలంగాణలో ఉన్నాయి. ఆ రేషియో ప్రకారం ఈ బిల్డింగ్ ఇస్తాం చింతల బస్తీ బిల్డింగ్ అని ఆంధ్ర వాళ్ళు కొట్లాడితే రోశయ్య గారిని కూర్చోబెట్టి 60-40 చేసి 40 పైసల వాటా మనకు, 60 పైసల వాటా వాళ్ళకి ఇవ్వని చెప్పారు. ఆ బిల్డింగ్ని వాళ్ళ 4 కోట్ల మేము తీసుకుంటాం ఇస్తామని మనోళ్ళు మన అమరావతి లక్ష్మీనారాయణ గారు ప్రతిపాదన పెడుతున్నారు. అయితే వాళ్ళు ఏమంటారంటే మీ అమ్మ ఇప్పుడు అని చెప్పి అట్లా పెండింగ్ పెట్టారు. సరే అమ్మ పోతే అట్లే నడుస్తుంది. వాళ్ళకు ఆఫీస్ వాళ్ళకు ఉంది, మా ఆఫీస్ మాకు ఉంది. చింతల బస్తీలో వైశ్య హాస్టల్ ఉంది, వాసవి హాస్టల్ ఉంది, ఇది ఉన్నది సార్.
రైట్. ఇప్పుడు యాక్చువల్లీ మీ డిమాండ్స్ ఏంటి? మీకు ఉండేటువంటి సమస్యలే?
మాకు ప్రస్తుతానికి Mahabubabad జిల్లా హెడ్ క్వార్టర్లో ప్రభుత్వం ఒక 2 ఎకరాల స్థలం కేటాయించాలని మా కోరిక. ఫస్ట్ నా ఎయిమ్.
హ్మ్. హ్మ్.
మన ప్రమాణ స్వీకారం కూడా ఆ రోజు ఆ నలుగురు ఎమ్మెల్యేలు పిల్లలు నా కాన్స్టిట్యున్సీ ప్రకారం అయితే అనుకోకుండా పీరియడ్ లేకుండా మా లోకల్ ఎమ్మెల్యే కానీ ప్రభుత్వ చీఫ్ విప్ రామచంద్ర నాయక్ వారు ఒకరు వచ్చారు.
హ్మ్.
వచ్చిన తర్వాత కూడా మీ డిమాండ్కు నేను 5 ఎకరాలు తీసుకున్నా, 2 కాదు, ప్రభుత్వ భూమి ఉంటే దానికి సపోర్ట్ చేస్తాను నేను, మీ వైశ్యులంతా రండి, దానికి తగ్గట్టుగా ఫ్రీగా కాకుండా కూడా ప్రభుత్వ ధర ప్రకారంగా డబ్బులు కట్టి తీసుకొని సంఘం బిల్డింగ్ కట్టించే ప్రయత్నం చేస్తాను కూడా హామీ ఇవ్వడం జరిగింది. వారు కూడా మేము కూడా నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేసి ప్రయత్నం చేద్దాం చూస్తాను.
హ్మ్.
వైశ్యులలో కూడా డోనర్స్ బాగున్నారు, మామూలు ఉన్నారు, డోనర్స్ ఉన్నారు.
హ్మ్.
ఏ జాతి కంటే కూడా వైశ్యులు ఇచ్చినంత డోనర్స్ ఏ జాతిలో ఉండరు. కష్టపడేది వాళ్ళే, సంపాదించేది వాళ్ళే, డోనర్స్ ఇచ్చేది వాళ్ళే. ప్రతి చోట వైశ్య సత్రం అనేది ఉన్నది.
రైట్. ఓకే. వైశ్య.
వైశ్యుడు ఇట్లా ఇచ్చేవాడు కానీ ఇట్లా అడిగేవాడు కాదు.
ఓకే.
అది
ఓకే. మరి ఇంత ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి మీరు, మీకు సమస్యలు కూడా ఉన్నాయి.
సార్
మీలో పేదవాళ్ళు ఉన్నారు.
దాన్ని అవును, పేదవాళ్ళ కొరకే నేను పోరాడు సార్ మెయిన్.
ధనిక అందరు ఉన్నారు. ఓకే. పేదవాళ్ళ గురించి ఏం చెప్తారు? హ్మ్.
ధనికులకు వాళ్ళ బాధ వాళ్ళు పడతారు.
ఇప్పుడు ఇక్కడ ఈ Mahabubabad జిల్లా వ్యాప్తంగా ఒక ఇంచుమించుకు 600 కుటుంబాలు మీరే అన్నారు.
అవును,
ఈ 600 కుటుంబాల్లో పేదల కుటుంబాలు ఎన్ని ఉండొచ్చు ఇంచుమించుగా?
నిరుపేదలు కావాలి మనకు. సుమారు 100 కుటుంబాలు వెళ్తాయి సార్, ఈజీగా వెళ్తాయి, ఈజీగా వెళ్తాయి, ఈజీగా వెళ్తాయి.
100 కుటుంబాలు వెళ్తాయా ఈజీగా? ఆ 100 కుటుంబాలకు
ఆ 100 కుటుంబాలకు కూడా ప్రభుత్వ పరంగా వచ్చేది ఆర్థిక సహాయాలు ఏది కానీ, ఇల్లే కానివ్వండి, పెన్షనే కానివ్వండి, వాటిని ఇప్పించడానికి ఫస్ట్ నేను జూన్ నుంచి స్టార్ట్ చేసేది. ఆ 18 మండలాలు తిరిగి మీరు అన్న ప్రకారంగా లిస్టు తయారు చేసి అర్హత గల వాళ్ళు మాత్రం ఆర్థిక సాయం ఏదంటే అదే సాయం చేయడానికి ప్రయత్నం చేద్దామని నా కోరిక సార్. నాకు
మీ వయసులలో రాజకీయంగా ఎదిగే స్థాయి ఉందా?
ఉన్నది సార్, ఉన్నది.
ఏం చెప్తారు?
ఇప్పుడు ప్రస్తుత పరిస్థితిలో మా మరిపెడ మండలం బుర్హాన్పురం ఉంది సార్, ఇక్కడ 7 కిలోమీటర్స్. ఆకా చైర్మన్ మచ్చా శ్రీనివాసరావు గారు, మా బ్రదర్ ఇతడు, మా మరిపెడ మండలం.
ఓకే. ఓకే.
పోయినసారి పీరియడ్లో బీఆర్ఎస్ ప్రభుత్వంలో 2 ఇయర్స్ చేశారు. ఇక ప్రభుత్వం మారింది, ఇప్పుడు వారు అట్లా సైలెన్స్ ఉండ్రు. విలేజ్ సర్పంచ్ ప్లస్ ఆకా చైర్మన్ మచ్చా శ్రీనివాసరావు బుర్హాన్పురం.
ఓకే. ఇప్పుడు వైశ్య కార్పొరేషన్కి చైర్మన్
కాలువ సుజాత గారు
ఆ మేడం గారి ఆధ్వర్యంలో మీకు న్యాయం జరుగుతుందని చెప్పేసి అనుకుంటున్నారా?
ఊహిస్తాను సార్ జరుగుతుందని పోరాడుతుంది.
అనుకుంటున్నారా?
కానీ అక్కడ ఒక్కసారి కలిసాం సార్, కలిసాం.
కలిసిల్లా? కలిసిల్లా?
వాళ్ళ బాబు పెళ్ళికి ఇన్వైట్ చేశారు, కానీ మాకు ఆ రోజు ఇక్కడ పెళ్ళి నుండి మేము పోలేకపోయినాం. చాలా నైస్ పర్సన్, మాకు కూడా సహాయ సహకారాలు చేస్తారని మాకు నమ్మకం సార్ సుజాత గారు కూడా.
మీ డిమాండ్స్ ఏంటి సార్? సూటిగా ప్రభుత్వం ముందు మీ డిమాండ్స్ చెప్పండి.
ఫస్ట్ నా కోరికే Mahabubabad జిల్లా ఆర్యవైశ్య మహాసభ బిల్డింగ్ ఒకటి ఉండాలి సార్, ఫస్ట్ నా కోరిక.
బిల్డింగ్ కావాలి.
తర్వాత బీద వైశ్యులకు ప్రభుత్వ పరంగా వచ్చే లబ్ధి పొందే పథకాలు ఏదైనా సరే వాళ్ళకి ఇప్పించాలని నా కోరిక సార్. ఇండ్లే కానివ్వండి, పెన్షనే కానివ్వండి, ఇంకా రేషన్ కార్డు ఏదైనా సరే వాళ్ళు ఒక సోదరభావంగా చూడాలని నా ఉద్దేశం. నేను పెద్దోళ్ళకి సపోర్ట్ చేయను, రోడ్డు ఏమంటే బండి అమ్ముకునే వాళ్ళకి సపోర్ట్ ఇస్తాను. ఫస్ట్ గౌరవంగా వాళ్ళని పిలుచుకుంటే దగ్గర పడతా, వాళ్ళు కూడా నన్ను గౌరవంగా కాపాడుతారు, నా గౌరవంగా కాపాడతారు. ఏ ఆపద వచ్చినా అర్ధరాత్రి కానీ 24 అవర్స్ నేను సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పండి సార్. నేను స్వచ్ఛందంగా నా ఇంటికి వస్తాను రాకు, నేను పెట్రోల్ పోసుకోకుండా నేను వస్తాను, నా బండి నా ఆఫీస్కి వస్తాను చెప్తాను సార్.
అంతేనా?
ఆ కోరికతోటే నా 15-25 ఏళ్ళ నుంచి నేను పోరాడుతున్నా, నాకు తగిన న్యాయం జరిగింది. ఆ న్యాయాన్ని కూడా కాపాడుకుంటా Mahabubabad జిల్లా ఆర్యవైశ్య సోదరులకు ఎవరికైనా అన్యాయం చేయాలని నేను నమస్కారం
రైట్. జిల్లా అధ్యక్షులనే స్థాయిలో మీరున్నారు. 6 నెలలు కంప్లీట్ అయిపోయింది యాజ్ ఏ ప్రెసిడెంట్గా Mahabubabad డిస్టిక్.
సార్. సార్
మీరు ఇప్పుడు ఏమేం సాధించాలి అనుకుంటారు ఈ అధ్యక్షులు అనే స్థాయిలో?
అధ్యక్షుల స్థానంలో ఫస్ట్ నా కోరికే బిల్డింగ్.
బిల్డింగేనా? బిల్డింగేనా?
బిల్డింగ్ ప్రభుత్వ పరంగా వచ్చే వైశ్యులు, బీద వైశ్యులకు విద్యా నిధి కానివ్వండి, ఆర్థిక నిధి కానివ్వండి,
ఇదే ఇంకా ఇవే ఇంకా. బిల్డింగ్కి ప్లేస్ ఉందా?
గవర్నమెంట్ ప్లేస్ తీసుకుందామని ప్రయత్నం చేస్తున్నాం. అయితే గవర్నమెంట్ ప్లేస్ తీసుకున్నాం కూడా దాన్ని కూడా రేటు కట్టి తీసుకుంటాం.
ఎంత కావాలి ప్లేస్?
5 ఎకర్స్ ప్రతిపాదన పెడతాను. దాన్ని ప్రభుత్వం ఎంత దూషణ తెస్తే దాన్ని నలుగురు ఎమ్మెల్యే గారు, మురళీ నాయక్ గారు ఉండ్రు, రామచంద్ర నాయక్ గారు ఉండ్రు, యశస్విని రెడ్డి గారు కలవాలి, మళ్ళా ఇల్లందు ఎమ్మెల్యే, 4 కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే కలవాలి మాకు. నలుగురితో చెప్పి దయచేసి చేసుకొని తీసుకొని బిల్డింగ్ ఒకటి నా కోరిక కట్టాలి. మెయిన్ ప్రతిపాదన అది. జిల్లా హెడ్ క్వార్టర్ అయింది Mahabubabad కొత్తగా.
మీరైనా ముందు పడేదంతా?
నా ఆమె కూడా బ్యాక్గ్రౌండ్ ఉన్నారు. ఇద్దరు 2 టైమ్స్ ఫస్ట్ ఏర్పడ్డాక గౌరీశంకర్ గారు ఇచ్చారు తొర్రూరు, సెకండ్ మహబూబాబాద్కి వచ్చింది, థర్డ్ మేజర్ 3 సార్ మరిపడకి ఇచ్చారు ఈసారి. అందరూ అర్థం ఆల్ఫాబెటికల్గా.
గత అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో డెవలప్మెంట్ బాగా జరిగిందా?
ప్రస్తుతానికైతే ఏం చేయలేదు, నేను చెప్పకూడదు, ఏం చేయలేదు సార్. బిల్డింగ్ అయితే ప్రతిపాదన పెడతాను కానీ కావట్లేదు.
ఏం చేయలేదు.
ఇక ప్రభుత్వాలు అట్లయినా ఈసారి మాత్రం అందరు నాకు సపోర్ట్ ఉంటారు.
గత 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 అధ్యక్షులు గారు ఏం చేయలేదా?
అంటే వన భోజనాల కార్యక్రమం ఒకటి సామూహిక కార్తీక మాసంలో చేయడం జరిగింది. బీద వైశ్యులకు, అనాథలకు ఏమైనా అనుకోకుండా చనిపోయిన వాళ్ళకి సాయం చేయడం అయినా, అమావాస్య రోజు అన్నదానం చేయడం Mahabubabad చేస్తున్నాం, చేయలేదని నేను చెప్పకూడదు.
మీరేం చేస్తుంటారు ఇప్పుడు? ఇప్పుడు ఎవరైనా చనిపోతే మీరు అక్కడికి వెళ్తారా?
ప్రస్తుతానికి ఎనీ టైం తప్పకుండా పోయి ఇప్పుడు ఫస్ట్ కార్యక్రమం అక్కడ చూపించి వాళ్ళకి చూపించే ప్రయత్నం చేసినాకనే, అంతా అకౌంట్స్ చేసినాకనే వచ్చి నేను సాయం చేస్తాను.
ఓన్లీ మీ కులస్తులకే, బయట వాళ్ళకి కూడా?
బయట వాళ్ళు కూడా పోతా, మా వాళ్ళకి ఇంకెక్కువ ప్రిఫరెన్స్ అని నా మీదనే కొంచెం ల్యాండ్ తీసుకున్నా కానీ మన మీద అబ్బాయి పడ.
ఓకే ఓకే. యాక్చువల్లీ మీది అబ్బాయపాలెం. ఈరోజు మనం అబ్బాయపాలెంలోనే ఉన్నాం.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్.
విలేజ్, మీ విలేజ్లోనే ఉన్నాం. ఓకే, ఇది మీ ఇల్లు. సర్పంచ్గా మీరేమన్నా ట్రై చేయబోతున్నారా?
మా బాబు పోయినసారి ఉప సర్పంచ్ చేశాడు నా కొడుకు. ఇక నా వయసు వద్దని నేను చేయట్లే.
సర్పంచ్ గెలిచారా?
వైస్ ప్రెసిడెంట్ గెలిచాడు నా బాబు, నా కొడుకు. మా నాన్నగారు 5 టైమ్స్ ఉప సర్పంచ్ అబ్బాయిపాలెనికి. మాది రాజకీయ ఫ్యామిలీ.
ఆహా, ఓకే ఓకే ఓకే.
అట్లే సార్
మరి ఇప్పుడు మీరు అంత అయితే హ్యాపీగా అయితే ఉన్నారు, మిగతా కుటుంబాలు అయితే అన్హ్యాపీతో ఉన్నాయి.
ఉన్నారు సార్, ఉన్నాయి సార్.
వాళ్ళని కూడా హ్యాపీగా పరిచేందుకు మీరు చేసేటువంటి ప్రయత్నాలు సక్సెస్ అవుతామని అనుకుంటున్నారా?
తప్పకుండా ఇదే నాకుంది. సాహసమే ధైర్యం కృషి అయినట్టుగా నేను కష్టపడతా.
రేవంత్ రెడ్డి గారిని కలిసిల్లా?
కలదు సార్, కలదు కలుస్తాం సార్.
కలవలే.
కొద్దిగా అక్కడే వాళ్ళు ఈ మధ్య కొంచెం బిజీలు ఉన్నారు, కొంచెం వారకన్నాళ్ళు. నెక్స్ట్ మంత్ ప్రోగ్రామ్ పెట్టుకుంటాను, దానికి గెస్ట్గా వారే వస్తారు. మా శంకుస్థాపనానికి ఆర్యవైశ్య మహాసభ బిల్డింగ్కు చేద్దామని ప్రతిపాదన పెడతాం సార్. కలుస్తాం సార్, తప్పకుండా కలుస్తాం. మా రాష్ట్ర అధ్యక్షుల వారి ద్వారా పోతాం, కలుస్తాం. వారు కూడా మాకు చాలా మా శ్రేయోభిలాషులు
రైట్. మీ ఆర్యవైశ్య సంఘంలోనే కొంత అక్కడక్కడ అంటే ఎత్తుకు పై ఎత్తు అనే మాట వినిపిస్తా ఉంది.
సార్.
ఆయన లీడర్ ఏంటి, నేను కూడా మాట్లాడతా అనే ధోరణి కొంచెం.
మీరు అనేది చాలా మంచి పాయింట్ అది. అట్లా ఉన్నారు, అట్లా ఉన్న వాళ్ళు కూడా నేను కన్విన్స్ చేస్తున్నా తప్పకుండా.
అవును, చేస్తున్నారా?
నా దృష్టికి వచ్చిన ఎవరికైనా చేసి పెడతాను నేను.
అంతేనా?
తోటి సోదరుడు ఆయన, మన మీద మనం ఈర్ష్యత బాగుంటే ఎట్లా?
హ్మ్. హ్మ్.
మనం ఎదుటివాని మీద ఉండొద్దు, మనకు అవసరం లేదు.
హ్మ్.
మనకు మన ఊరికి మనం కాపాడుకోవాలి. కానీ అది మాత్రం నాకు నచ్చదు పద్ధతి కాదని చెప్తాను నేను ఎవరైనా సరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ 6 నెలల్లో మీరు ఏం చేసిళ్ళు అధ్యక్షులనే స్థాయిలో?
ప్రస్తుతానికి Mahabubabad జిల్లా హెడ్ క్వార్టర్ చేయాలి. మరిపెడ మండల హెడ్ క్వార్టర్లో మత్సా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. మజ్జిగ అంటే మజ్జిగ కాకుండా రోజు 60 కిలోల పెరుగు ఎండాకాలం మొత్తం 3 నెలలు ఎనీ టైం ఎంతమంది అయినా రాండి, ఉదయం 11 to 5 మొత్తం పెరుగు మజ్జిగ తీసిపోయటం, నో వాటర్ ఎవ్రీడే.
ఎండాకాలం మొత్తం. ఎవ్రీడే.
ఇప్పటికీ మేము ఏప్రిల్ 7 ఓపెన్ చేసింది.
అందరికీ కదా?
అందరికీ ఎనీ టైం రోడ్డు అమ్మటి ఆర్టీసీ బస్ స్టాండ్ దాటినాక పెట్రోల్ బంక్ చూడండి, ఆ పెట్రోల్ బంక్ దగ్గరనే ఏర్పాటు చేసి మత్స్యస్వామి గారు వాళ్ళ నాన్నగారి ద్వారా మరిపెడ మంగళవారం మెయిన్ రోడ్డు మీద ఆకా చైర్మన్ గారు నాన్న చూడండి, వారి నాన్నగారి పేరు మీద వారు చేశారు.
<laughs> ఓకే. మరిపెడ.
దానికి అకామిడేషన్ మొత్తం డైలీ 6,000 వస్తుంది, 7,000 వస్తుంది ఖర్చు డైలీ.
డైలీ 3 months?
60 కిలోల పెరుగు 3 months
బా, ఓకే.
ఫస్ట్ కార్యక్రమం ప్రోగ్రామ్ మొత్తం వారి చేస్తారు.
వారు ఒక్కరే భరించుకున్నారా? మీరేం చేసిళ్ళు?
మేము దానికి తోడ్పాటు చేసి ఏర్పాటు చేసినాం. మేము చలివేంద్రం పెడదాని సరిగా వారు ఉండి చలివేంద్రం వద్దు, నా అభిప్రాయ ప్రకారంగా నాన్నగారి పేరు మీద మధ్య పెరిగిపోయాడు మీరు ఎంతమంది కానీ చెప్పి వారు మా మాటకు విలువ ఇచ్చి దాన్ని అకామిడేషన్ చేపిస్తారు. రోజు 2 hours అక్కడ ఉండి వర్కర్ని పెట్టి 400 రూపీస్ పెట్టి అంత క్లీన్ చేసి నీళ్ళు పోయొద్దు మనం మజ్జిగ పోయేద్దాన్ని అని 400 లీటర్స్ పోతుంది ఈజీగా.
ఓకే.
చిక్కటి మజ్జిగ వల్ల నో పల్చది
రైట్.
రైట్.
మీరు మీ మీ వైశ్య కులస్తుల సోదరులకి,
సో ఎన్ని బాటసార్లకు
బాటసార్లకి,
వామ్మో వైశాఖులంగా సార్, బాటసారు సార్ మెయిన్ రోడ్డు మీద హైవే మీద అది నో బాటసారి.
ఓకే, యా, ఓకే. మీ వైశ్యకుల సోదరులకి మీరు ఇప్పుడు ఏమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటారా? వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటారు?
వైశ్యకుల సోదరులకు నేనేం చెప్పేవాడికి ఏ ఆపదున్నా నా దృష్టికి తీసుకొస్తే దాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి సమస్య పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తానని చెప్తున్నా. విద్యకు కావాలంటే వైశ్యాస్తులకు నేను రిఫర్ చేస్తే మన వాసవి బిల్డింగ్ వాసవిలో మనకు సబ్సిడీ ఇస్తారు. ఇంకా ఎడ్యుకేషన్ లోన్స్ కూడా ప్రతిపాదన పెడితే మాత్రం మన చేతన కాడికి ఇప్పించడానికి ప్రయత్నం చేస్తున్నా. మెడికల్ క్యాంప్ కూడా నెక్స్ట్ మంత్లో మెయిన్ బంగ్లాలో పెట్టాలన్నది మా ప్రతిపాదన. అయితే అందరూ ఏమంటారు బంగ్లాలు కాకుండా మొబైల్ కూడా పెట్టాం, మొబైల్ కూడా పెట్టే ప్రయత్నం చేస్తాం. తూరోటు మండలాలు ఉత్సాహంగా ఉండి రమ్మంటే మాత్రం పోయి చేస్తాం. ఈ 18 మండల అధ్యక్షుల ఎన్నిక కూడా ప్రక్రియ ఫస్ట్ ఉంది ఇప్పుడు నా దృష్టిలో. పీరియడ్ అయిపోయింది.
జిల్లా Mahabubabad జిల్లా అధ్యక్షులు కదా, మీ కింద ఎన్ని మండలాలు ఉంటాయి?
అవును సార్, 18 సార్ బాస్
18 మండలాలకి మీరు బాసా? ఈ 18 మండలాల్లో మీ I mean me ground ఉందా?
Vysya community ఉన్నది సార్. ఉండేప్పటికైనా మనకు అవకాశం వచ్చింది సార్, నేను ఇవ్వరుగా
అన్ని మండలాల్లో మీ వాళ్ళు ఉన్నారా?
ఉన్నది సార్. తక్కువ ఉండరు. Main first Mahabubabad sir, second Thorrur, తర్వాత మరిపెడ, ఫోర్త్ కేసముద్రం వస్తుంది. Vysya Community ఎక్కువ ఉన్నది.
Okay okay okay.
ఇక మిగతా అన్ని 20 లోపే వస్తాయి కుటుంబాలు. ఈ 4 మాత్రం major.
Major.
First Mahabubabad, second Thorrur, third Maripeda, fourth Kesamudram.
Okay. Teenmar Mallanna చేసినటువంటి వ్యాఖ్యలు మీరు ఎట్లా చూస్తున్నారు?
కులాన్ని దూషించొద్దని నా ఉద్దేశం సార్. ఎవరైనా సరే కానివ్వండి, సొంత వ్యక్తిగతంగా మీరు ఎన్నైనా మాట్లాడుకోండి, ఒక కులాన్ని దూషించొద్దని నా అభిప్రాయం. కంచైలయ్య గారు ఒకసారి దూషిస్తే దాని గురించి చాలా విప్లవం చేస్తాం. మేము కూడా మరిపెడ బంగ్లాలో తీవ్రమైన పొలిటికల్గా చేయడం జరిగింది,
ఆందోళన చేసిళ్ళు.
హ్మ్. హ్మ్.
నా ఆధ్వర్యంలో మరిపడ బంగ్లా మండల అధ్యక్షుడు ఉన్నప్పుడు కూడా 4 గంధి బొమ్మలు స్టాచ్యూ పెట్టినప్పుడు మెయిన్ రోడ్ ఆర్అండ్బి గెస్ట్ దగ్గర మా పీరియడ్లో పెట్టించింది.
హ్మ్.
డోనర్స్ పట్టుకొని మనం ఏర్పాటు చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ ఊళ్ళో పిల్లోడు పెట్టించా, మా మరిపడ స్కూల్లో ఒకటి పెట్టించాము, రాపురం విలేజ్లో ఒకటి పెట్టించాం గాంధీ స్టాచ్యూలు.
హ్మ్. హ్మ్.
అది సార్ నా ఉద్దేశం.
సో
అయితే మా మరిపడలో బంగ్లాలో కూడా ప్రస్తుతానికి జాగ ప్రభుత్వ భూమి ఉంది, దాన్ని కూడా ప్రయత్నం చేస్తాను. ఆర్యవైశ్య మహా బిల్డింగ్ లేదు, రెంట్కే ఉంటాను ప్రస్తుతానికి.
హ్మ్.
అది కూడా కావాలి. అదో కోరిక, ఈ కోరిక, రెండు కోరికలు నా దృష్టిలో ఉన్నాయి. అందరు సహకరిస్తే తోటి వైశ్య సోదరులు కానీ ప్రభుత్వ పరంగా కానివ్వండి దాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాను సార్.
రిజర్వేషన్ పరంగా మీకు అంతా కలిసి వస్తుందా?
కలిసి వస్తుంది సార్, అంతే
అంతా. రాజకీయంగా అంతా ఓకేనా?
అంతా ఓకే సార్.
ఈసారి లోకల్ బాడీ ఎలక్షన్స్‌లో మీ విలేజ్ నుంచి మీరేమన్నా బరిలో దిగబోతున్నారా? సర్పంచ్
నేను దిగట్లేదు సార్, నా వయసు రీత్యా దిగట్లేదు సార్. 70 దిగట్లేదు సార్, దిగట్లేదు.
మీరు కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరు? మీరు ఎవరికి సపోర్ట్ చేయాలనుకుంటారు మీరు?
కాకపోతే ఫ్రీ సర్వీస్ ఏదంటే చేస్తుంది అంతే. ప్రస్తుత పరిస్థితిలో మనం ప్రభుత్వానికే చేస్తుంది కాంగ్రెస్.
అంటే కాంగ్రెస్ అభ్యర్థి. అంతే.
అంతే సార్. పూర్వం ఇవాళ ఈ పార్టీలో వచ్చిన పూర్వం స్టార్టింగ్ నుంచి మా ఫాదర్ కాంచి కాంగ్రెస్ సార్.
అవునా? హ్మ్. మీ విలేజ్‌లో స్టార్టింగ్ నుంచి కాంగ్రెస్ అంటున్నారు కాబట్టి కాంగ్రెస్ నుంచి మీకు మంచి సన్నిహిత సంబంధం ఉంది కాబట్టి మీ విలేజ్ వరకు మీరేం డెవలప్‌మెంట్ చేసిల్లు?
ఉన్నాయి సార్. టెంపుల్ డెవలప్ బాగా చేస్తాం, అగస్త్యేశ్వర స్వామి టెంపుల్.
ఆహా! ఓకే.
అది శిథిలావస్థలు ఉంటే అక్కడ గుట్ట ఉంటుంది, మీరు పోతా అంటే లేదు సార్, చందా డోనర్స్ వస్తుంది.
సొంత ఖర్చుతోనా? డోనర్స్‌తోనే.
అయితే ల్యాండ్స్ కూడా కొన్ని కోట్ల రూపాయలు వస్తుంది.
హ్మ్.
అయితే అమ్మడానికి వీల్లేదు, అమ్మకూడదు.
హ్మ్.
డోనర్స్ని పట్టుకొని గ్రామ ప్రజలందరినీ సహకారం తీసుకొని మరి ఇప్పుడు బంగ్లాలు కానీ ఇక్కడ కానీ ఒక దాదాపు ఒక 25 లక్షల రూపాయల డెవలప్మెంట్ చేస్తాం స్వచ్ఛందంగా.
హ్మ్.
మొత్తం మనమే అకౌంట్ చేసి మేనేజ్మెంట్ చేసి చెప్పాం సార్.
హ్మ్.
ఈ రోజు వరకు నిత్య కళ్యాణం, నిత్య దీపారాధన ఉంటుంది ఇక్కడ శివాలయంలో.
హ్మ్.
ప్రతి సోమవారం టెంపుల్ గుట్ట మీద ఉంటుంది.
హ్మ్.
మహాశివరాత్రికి 4 రోజులు బాగా జాతర నడుస్తుంది. ఆ 4 రోజులు 4 క్వింటాల పులిహార కూడా డోనర్స్ ద్వారా తెప్పించి పిల్లలు ఇట్లా మేము చేపించి పంచి పెడుతున్నాం. భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా సౌకర్యంగా చేపిస్తున్నాం.
హ్మ్.
దానికి ఈ ప్రభుత్వ దీంట్లో కూడా రోడ్డు శాంక్షన్ చేపించాం. ప్రస్తుతం మామూలు మట్టి రోడ్డు ఉంది, అది కూడా రోడ్డుకు ప్రతిపాదన పెట్టిన ఎమ్మెల్యే గారు కూడా రిఫర్ చేసిన దాన్ని త్వరలో పోసే ప్రయత్నం ఉంది.
హ్మ్.
అదొక 2 కోట్ల ఎస్టిమేషన్ ఉంది సార్.
ఓకే. సార్, జిల్లా అధ్యక్షులుగా మిమ్మల్ని కానీయకుండా ఒకళ్ళిద్దరు ట్రై చేసిల్లు. మీ కులస్తులు అని చెప్పేసి విన్నాను. నిజమేనా?
లేదు సార్, నా దృష్టికి రాలేదు సార్.
రాలేదా?
బ్యాక్గ్రౌండ్ వచ్చారు, నా దృష్టికి రాలేదు.
ఆ!
అట్లా వచ్చేది అక్కడ నామినేషన్ చేయాలి కదా సార్.
అంతేనా?
దాని విషయాలు సార్ తప్పు అది.
అంతేనా?
లేదు సార్.
ఓకే. రైట్. ఇప్పుడు మీరు మొత్తానికైతే హ్యాపీగా ఉన్నారు అధ్యక్షులైన స్థాయిలో.
హ్యాపీ హ్యాపీ అంటే నేను వాళ్ళకి న్యాయం చేసినట్టు హ్యాపీ అది, వాళ్ళకి హ్యాపీ కాదు. నేను ఈ 2 years వాళ్ళకి సేవ చేయాలి, ఈ 18 మండలాల్లో నా పేరు రావాలని నా కోరికే మంచికి.
ఆ! <laughs> చేయాలి. హ్మ్. ఆల్రెడీ హాఫ్ అయిపోయింది. ఇంకో సంవత్సరంన్నర ఉంది. హ్మ్.
హాఫ్ అంటే ప్రమాణ స్వీకారం ఏప్రిల్ 25 పెట్టారు. మా రాష్ట్ర అధ్యక్షుల వారి ఎన్నిక అక్కడ పీరియడ్ ఉండేసరికి బ్రేక్ అయింది. వారు రాని ప్రమాణ స్వీకారం చేద్దాని ఉద్దేశంగా లేట్ అయింది.
లేట్ అయిందా? ఆహా!
అయితే వారి కోర్టులో ఉంది, అది స్టే తెచ్చుకుంటూ ఎలక్షన్ అయిపోయింది.
ఓకే.
అది సింగిల్ నామినేషన్ కానీ విత్ కోర్టు ఎన్నిక ప్రక్రియ ప్రకటించలేదు, అట్లా సీల్డ్ కవర్లు ఉంది కాబట్టి వారు రావాలని ఉద్దేశంతో అది లేట్గా పెట్టేది.
హ్మ్.
లేకపోతే ఇప్పుడు బిఫోర్ చేద్దాం. అయితే మరిపడ మండల అధ్యక్షుడు ఉంది, మన Mahabubabad జిల్లా అధ్యక్షుడు రెండు కలిపి ఇక్కడ చేస్తాం ప్రమాణ స్వీకారం. నా ప్రజలంతా అంటారు నువ్వు ఇక్కడి నుంచి గెలిచావు ఇక్కడే చేయాలన్నా.
ఆహా! ఓకే. ఓకే. ఓకే.
ఒక 500-600 మెంబర్స్ వస్తాం, అదే తూరు మహబూబాబాద్లో పెట్టాము రాము మేము అంతమంది, కాబట్టి ఇక్కడ చేయాలి మా కోరిక, నీకు అవకాశం వచ్చిందని చెప్పి ప్రజల కోరిక ప్రకారం ఇక్కడ చేసాం.
ఆ!
చాలా గ్రాండ్ చేసాం. ఓ 1000 మెంబర్స్ అయిన లంచ్ ఇట్లా.
హ్మ్.
సో ఇప్పుడు మొత్తానికైతే గవర్నమెంట్ మీకు మంచి అంటే హెల్ప్ అయితే చేస్తుంది.
చేస్తాను సార్. ఇంకా చేసే ప్రతిపాదన కూడా పెడతాను మా సుజాత గారు
లాస్ట్ గవర్నమెంట్ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 10 సంవత్సరాలు 2 దఫాలుగా వచ్చి బ్యాక్ టు బ్యాక్ వచ్చింది కదా.
సార్.
ఈ 10 సంవత్సరాల్లో మీ వైశ్యులకి ఎలాంటి సహాయ సహకారాలు అందాయి?
అవును సార్. 2 ఎమ్మెల్సీ ఇచ్చారు, 1 2 కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు కేసీఆర్ గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నిధులు అనేటివి ఏం రాలేదు, నిధులు రాలేదు.
నిధులు రాలేదు. హ్మ్.
అయితే ల్యాండ్ ఇచ్చారు, పోయి 5 ఎకరాలు ఇచ్చారు.
హ్మ్.
కానీ నాకు కొలిస్తే మన 4.20 ఏమో తేలిందంటారు.
హ్మ్.
దాన్ని అక్వైర్ చేసుకున్నాం, లెవెల్ చేయించినాం. దాన్ని ప్రభుత్వం ల్యాండ్ మాత్రం ఇచ్చింది, నిధులు అయితే ఏం లేవు.
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్సీ మాత్రం 4 ఇచ్చారు.
హ్మ్. ఈసారి ఈ గవర్నమెంట్?
ఈసారి ప్రస్తుతం ఒక్క నిజామాబాద్ నుంచే మా వైశ్యుడు ఎవరు లేరు.
ఓకే.
అది బీజేపీ తరఫున గెలిచారు సూర్యనారాయణ గుప్తా గారు.
హ్మ్. హ్మ్.
అంతకుముందు బిజాల గణేష్ గుప్తా ఉండి బీఆర్ఎస్ తరఫున 2 సార్లు.
హ్మ్. హ్మ్.
ఈసారి ఆయన ఓడిపోయిండు, ఈయన గారు బీజేపీ నుంచి గెలిచాడు. ఒక ఓన్లీ 1 మెంబర్ మా వైశ్య కలిసాం సార్.
కలిసిల్లా మరి? హ్మ్. ఓకే. సో
అయితే నిర్మల్ ఎమ్మెల్యే, ప్రస్తుతం ఎమ్మెల్యే బీజేపీ ఎమ్మెల్యే గారు కూడా ఈ ఊరు అత్తగారే, ఈరెడ్డి మహేశ్వర రెడ్డి గారు అత్తగారు ఈ ఊరే, డిఎస్పీ రామచంద్ర రెడ్డి గారి కూతురు అబ్బాయిపురం.
ఆహా! ఓకే. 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 అబ్బాయపాలెం. హ్మ్.
యాదగిరిరెడ్డి గారు ఎన్కౌంటర్ అయింది, మీకు ఐడియా ఉండొచ్చు కూడా మా వరంగల్లో, మా విలేజే ఎస్ఐ.
విన్నా సార్. విన్నా. ఆ! అవునా? ఓకే. ఓకే. ఆహా!
అయితే నిర్మల్ ఎమ్మెల్యే మాత్రం మా విలేజ్ అత్తగారే ఈరెడ్డి మహేశ్వర రెడ్డి.
హ్మ్.
ఎక్స్ ఎమ్మెల్యే పోటీ చేసిన ఆయన రామచంద్ర రెడ్డి గారు ఈ విలేజే. అంతా ఈ ఎన్ఆర్ఐలు మొత్తం ప్రతి ఇంట్లో అమెరికా వాళ్ళు ఉన్నారు ఇక్కడ రెడ్డిస్, 2-3 కుటుంబాలు ప్రతి ఇంటికి ఎదురే ఇప్పుడు ప్రస్తుతానికి.
హ్మ్. హ్మ్. అవునా?
అంట సరే, అందరితో కలిసిపోతున్నాం మనం, అందరితో ఉంటారు.
ఓకే. యాహ్! యాహ్! మీ విలేజ్‌లో డెవలప్‌మెంట్ గురించి ఏం మాట్లాడతారు? అంతా ఓకేనా మీ విలేజ్ గురించి?
విలేజ్ కూడా నా వంతు సహాయక ప్రతిదీ ఏ కార్యక్రమం చేసినా నన్ను అడుగుతూనే ఉంటారు, మంచికి భక్తికి చెడుగా.
గత సర్పంచ్ గారు ఇక్కడ బాగా చేసిల్లా? ఇప్పటి గత సర్పంచ్ గారు.
ఎస్సీ క్యాండిడేట్ పోయినసారి రిజర్వేషన్ పర్లేదు సార్, పర్లేదు పర్లేదు పర్లేదు.
హ్మ్. చేసిల్లా? డెవలప్‌మెంట్ అయిందా?
ఎందుకంటే సీసీ రోడ్లే వాటర్ రోడ్ అంతే, మెయిన్ వాటర్ మాత్రం సఫిషియెంట్ దొరుకుతాయి, దాంట్లో ఏం తేడా లేదు.
అంతా? హ్మ్.
భగీరథ కాదు, మా విలేజ్ బావి ఒకటి బ్రహ్మాండ బావి ఉంది, ఆ వాటర్ ఇస్తాను ప్రభుత్వం.
హ్మ్. బేసికల్లీ మీరేం చేస్తుంటారు?
ఒక 5 ఇయర్స్ అగ్రికల్చర్ ఉంది, ఒక ట్రాక్టర్ ఉంది నాకు కమర్షియల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాలంటరీగా ఏ ఏ వయసులో ఎప్పుడు రమ్మన్నా పోయేస్తా, డైలీ 2 అవర్స్ ఆఫ్లో అయ్యలేదు సార్, రెంట్కి ఇస్తాను.
ట్రాక్టర్ మీరే డ్రైవ్ చేస్తారా? ఆ! అంతేనా? ఓకే.
ఏ వయసులో ఏ పని ఉందా రమ్మన్నా సో ఉట్టి పని లేకుండా ఉదయం సాయంత్రం 2 అవర్స్ అక్కడ సంఘానికి కేటాయిస్తా.
హ్మ్.
ఆడ పోయి కూర్చుంటే ఎవరు మంచి చెడు వచ్చారు చెప్పుకుంటాడు, చేస్తూ ఉంటారు.
హ్మ్.
ప్రత్యేకంగా నేను ముందు పేరెంట్స్కు బాధ పెట్టొద్దని నా ఉద్దేశం. ఓల్డ్ ఏజ్ వాళ్ళను సేవ చేసి వాళ్ళని తీసుకొచ్చి మనం ఎన్నో కోట్లు సంపాదించారు, లక్షలు సంపాదించడం, ఏం సంపాదించకుండా వాళ్ళ మొత్తం తిండి పెట్టాలి, వాళ్ళ విషయాలు తేడా వస్తే మాత్రం నేను ఒప్పుకోనని చెప్తాను ఎవరికైనా సరే, పెద్దోడే కానివ్వండి చిన్నోడు కానివ్వండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళు పెద్ద పెద్దోళ్ళు చేసిన వాళ్ళు వచ్చి నాకు 89 ఏళ్ళు నమస్కారం పెట్టు, తప్పు, నీకు నేను చేసేది నీ కొడుకు లాంటి వాడిని నాకు పెట్టొద్దు నువ్వు అని నేను నా ఉద్దేశం. అట్లా చేసిన గొప్పగా అవుతుంది నాకు కావాల్సింది, నీకు మంచిగా ఉండాలి సౌకర్యంగా, నా ఉద్దేశం ఉంటుంది సార్.
ఆ! అవును. మీ మనసులోని మాట ఏంటి సార్?
నా ముసలం మాట వైశ్యకులాన్ని డెవలప్ చేయాలని బాగుంది సార్ నాకు.
అధ్యక్ష హ్మ్.
నా దాన్ని కూడా అందరూ సహకరిస్తారని వ్యతిరేకించడానికి కూడా నాకు ధైర్యం ఉంది.
ఓకే. వైశ్యులు ఇట్లా కాదు ఇట్లా అని మీరే అన్నారు.
అవును సార్.
ఇంకా డెవలప్మెంట్ ఇంకేం చేయాలి?
డెవలప్మెంట్ అంటే బీద ఉన్నారు కానీ నేను చెప్పాను కదా సార్, రెండు రకాల వర్గాలు, బలిసిన ఉన్నారు, మామూలు ఉన్నారు, చదువుకున్న మెరిట్ స్టూడెంట్స్. అలాంటి వాళ్ళకి ఎట్లా సార్ మరి?
ఓకే.
ఏమి లేకుండా నిరుపేదగా ఉన్న వాళ్ళు ఉన్నారు సార్. ఇల్లు లేని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. ఇంకా వాళ్ళ లిస్ట్ కూడా తయారు చేస్తున్నా. ప్రభుత్వం నుంచి వచ్చే ఇల్లు కూడా ఇప్పించాలి ప్రస్తుతానికని.
ఓకే ఓకే. మొత్తానికి అయితే మీరు కొట్లాడుతా ఉన్నారు, ఫైట్ చేస్తున్నారు, చేస్తారు.
తప్పకుండా సార్ చేస్తా కూడా, తప్పకుండా
ఈ 2 సంవత్సరాల్లో మీ పీరియడ్ అయ్యే లోపు మీరు అనుకున్నది సాధిస్తారా?
తప్పకుండా ధైర్యం ఉంది నాకు, సాధిస్తారని సాధిస్తారు.
సాధిస్తారా?
అమ్మవారి దయ వల్ల మా వాసవి కనక ప్రసాద్ తప్పకుండా చేసే ప్రయత్నం చేస్తాను సార్.
బిల్డింగ్ కట్టుకుంటారా? బిల్డింగ్ కట్టుకుంటారా?
కట్టాలని నా ప్రతిభ మీలాంటి వాళ్ళ వాక్యంతో అయితే ఇంకా నేను మీ BVR టీవీకి వచ్చి మనసు మందిని చెప్పేస్తాను మీ వరంగల్ వచ్చి కూడా.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా.
తప్పకుండా తప్పకుండా సార్.
యా యా నిజంగా మీ
నెక్స్ట్ కూడా ఈ రాబోయే ఎమ్మెల్యే ఎలక్షన్, అదే మన సర్పంచ్ ఎలక్షన్ కానీ ఎంపీటీసీ జడ్పీటీసీ కానీ ఉత్సాహం ఉన్న వైశ్యుడికి ప్రోత్సహించి సీట్లు కూడా ఇప్పించే ప్రయత్నం చేయడానికి ప్రయత్నం. ఏ పార్టీ నీ ఇష్టం వచ్చిన పార్టీ నువ్వు, మేము మాత్రం ఇప్పించే ప్రయత్నం చేద్దామని మా ఉద్దేశం ఉంది. మనం ఎటువంటి రాజకీయంగా కూడా కొంచెం గుర్తింపు తెచ్చుకోవాలని Vysya Community మా ప్రయత్నం చేస్తున్నాం.
అంతగా పాపులేషన్ లేదు కదా మీది, మరి ఎట్లా గెలుస్తారు?
లేదు సార్. అంటే అంటే గెలుస్తారంటే
ఇప్పుడు ఒక విలేజ్లో ఇప్పుడు మీరే ఉన్నారు, ఇక్కడ మీరు గెలవాలంటే మీ పాపులేషన్ ఇక్కడ ఉండాలి కదా విలేజ్లో.
నా పాపులేషన్ కాదు సార్, నా ప్రజాసేవ కావాలి.
ప్రజాసేవ
పాపులేషన్ తోటి రాస్తారు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. పాపులేషన్లో వ్యతిరేకం ఉంటే మంచి ఉంటుంది, ప్రజాసేవలో మంచి ఉంటుంది సార్.
అంతేనా? ఓకే
ఈ వ్యక్తి రోడ్డు మీద పోతుంటే ఏమి ఎలాంటి అన్యాయం చేయడం అనే అభిప్రాయం రావాలి ఆ వ్యక్తికి.
ఓకే ఓకే.
నా కోరికే. ఆపదకు ఆదుకోవాలి ప్రతి వాడికి, మంచి చెడుకు అని నా కోరిక సార్. అంతే సార్. ఏం కట్టకపోం, కోట్లు సంపాదించడైనా అక్కడికే, వేలు సంపాదించడైనా అక్కడికే, ఎవడైనా అక్కడికే అక్కడికే.
రైట్. ఎవరైనా అక్కడికే.
అంటే ఆ ఉద్దేశంగా కూడా Mahabubabad జిల్లాలో నన్ను నిలబెట్టుకునే వాళ్ళు ఉండరు, కానీ నాకు అవకాశం ఇచ్చారంటే వాళ్ళకి న్యాయం చేయాలని నా కోరిక సార్.
రైట్ రైట్.
అది డబ్బు కాదు కావాల్సింది.
దీని తదనంతరం మరలా మీరు ఉంటారా
వాళ్ళు ప్రజలు ఇస్తే అవకాశం ఉంటుంది సార్.
అధ్యక్షులుగా? మరలా ఉంటారా?
వాళ్ళు ఇస్తే మాత్రమే ఉంటారు. అవకాశం ఇస్తే ఉంటా, ఉంటా సార్.
ఉంటారా? <laughs> ఓకే
అవకాశం ఇవ్వాలి కదా సార్ వాళ్ళు. ఈ రెండేళ్ళు మనం చేసే సర్వీస్ చూస్తే వాళ్ళు ఇస్తారు
ఓకే. రైట్ రైట్. మీ సర్వీసింగ్ బాగుంటే గుడ్, ఎక్సలెంట్గా ఉంటే మీకు నెక్స్ట్ కంటిన్యూషన్ ఉంటుంది.
సార్. ఇస్తారు సార్. అవును సార్, ఒకేసారి, ఇంకోసారికి అంతే.
ఓకే సార్. ఆహా, ఓకే.
2 times మొబైలస్.
ఫైనల్ ఏం చెప్పి ముగించాలనుకుంటారు? Last and finally.
ఫైనల్గా వైశ్యులకు కొంచెం గుర్తింపు అనేది దొరకట్లేదు ప్రభుత్వ పరంగా కూడా, ఇంకా దొరకాలని నా కోరికే. సామాజికంగా కానీ రాజకీయంగా కానీ వైశ్యులు బాగా ఎదగటానికి, పూర్వం రోజులంటే ఎదగలే కానీ ఇప్పుడు ఎదగటానికి చాలా సిద్ధంగా ఉన్నారు. ఇస్తే మాత్రం బయటపడరు వైశ్యులే, ఒకటే గుర్తు. వాళ్ళంతా వాళ్ళు పిలిచి ఇస్తే మనం పోయి అంది అడుక్కునేదనే ఫీలింగ్ కొంతమందికి ఉంటుంది. అలాంటిది లేకుండా గ్రామం నుంచి కానివ్వండి, మండలం నుంచి కానివ్వండి, జిల్లా నుంచి కానివ్వండి, పార్టీలో గుర్తింపు తెచ్చుకొని ఎవరికి ఇస్తే వర్తుబులు, ఎవరు గెలుస్తారు, ఎట్లయిన సంగతి కూడా ఇస్తే దాన్ని గెలిపించే ప్రయత్నం చేయడం కూడా మేము కూడా పోరాడుతాం. ఏ పార్టీ అయినా కానీ ఆ వ్యక్తి ఇష్టంతో దాన్ని గెలిపించడానికి ప్రయత్నం చేస్తానని చెప్తున్నాను సార్ నేను.
ఓకే.
అయితే వైశ్యులకు కూడా గుర్తింపు ఉండాలన్న ఉద్దేశం సార్. ముందు ఎక్కడ ప్రభుత్వాలు కానివ్వండి, ఎక్కడ గ్రామాలు కానివ్వండి, జిల్లాలు కానివ్వండి.
వన్ మోర్ క్వశ్చన్, మీ స్టేట్ ప్రెసిడెంట్, మీ రాష్ట్ర అధ్యక్షులు గారు బాగా హార్డ్ వర్క్ చేస్తారా?
సార్ చాలా చేస్తారు సార్.
ఏమేం చేస్తారు మీ కులం కోసం?
ఎనీ టైం ఏదైతే ఆపదంటే కూడా వాళ్ళు అక్కడ పోయి ఫోన్ చేస్తే స్పందిస్తారు. వాళ్ళ సహాయతాన్ని సహాయకం ఫోన్ ద్వారా చేపిస్తారు సార్. ఇప్పుడు ఒక చోటు పోయినాం, సత్రం కావాలంటే రూమ్ అట్లా చేస్తారు, లేదంటే పిల్లలకు హాస్టల్ కావాలి అంటే అట్లా చేస్తారు. ఇంకేమైనా కొన్ని సమస్యలు పరిష్కారాలు ఉంటే ఊళ్ళో కానీ ఉంటే జిల్లా అధ్యక్షుల వారికి ఫోన్ చేసి వాళ్ళ ఏదో పరిష్కారం చేయండి అని చెప్తారు. మన వయసులో కులాలు పంచాయతీలు వద్దని చెప్పేది కూడా చెప్తారు అనమాట. అట్లా ఇంకో జోడికి పోకుండా మన కార్యక్రమం మనం కంప్లీట్ చేసుకోవాలని చెప్తారు. చాలా నైస్ పర్సన్ సమాజం అమరావతి లక్ష్మణ్ గారు. అలాంటి వాళ్ళు ఉండాలి, ఆ బిల్డింగ్ కావాలని మా కోరిక సార్. ఈ పీరియడ్లో 33 33 జిల్లాల్లో కూడా ప్రస్తుత వయసులలో అందరికంటే సీనియర్ కొంచెం నేనే ఉన్నా వయసు రీత్యా.
అంతేనా? ఆహా, అంతేనా?
మొన్న చెప్పారు అమరావతి లక్ష్మణ్ గారు 71 ఎండింగ్, ఆగస్టు వస్తే 72 సార్ అన్నది.
ఓకే.
అయితే వయసు రీత్యా కూడా నువ్వు పెద్దోడి, నువ్వు ఇంకా సేవ చేయాలని చెప్పి మీలాంటి వాళ్ళు ఇస్తే చేస్తారని నేను కూడా వారికి హామీ ఇస్తున్నా. ఎప్పుడు పిలిచినా ఎనీ టైం హైదరాబాద్ ఏ కార్యక్రమం ఉన్నా మేము మరపడి నుంచి యాక్టివ్ పోతాం, ప్రతి ప్రోగ్రాంలో పాల్గొంటాం. మా మరపడి మండలాన్ని గుర్తింపు తెచ్చినా Mahabubabad జిల్లా కూడా గుర్తింపు తేవాలని నా కోరిక సార్.
రైట్. సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను BVR TV news. Until then bye, take care.
Sir.